భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయం మీతో చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా మతోన్మాదులు చెలరేగిపోయి ఊరు వాడ అనే తేడా లేకుండా క్రైస్తవుల మీద, సువార్థికుల మీద దాడులు చేస్తూనే ఉన్నారు. మరి ఈ మధ్యకాలంలోని శ్రీకాకుళం జిల్లా లావేర్ అనే యొక్క మండలంలోని బెజ్జం అనే ఊరిలో సువార్త పరిచర్య చేయడానికి కొంతమంది వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన వారిని వారి మీద తిరుగుబాటు చేసి అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నవారు, అలాగే భవానీ మాలలు వేసుకున్న వారు ఇష్టాసారంగా మాట్లాడుతూ, వీరందరూ గొర్రెలు మా ఊరికి వచ్చారు, గొర్రెలకు బుద్ధి చెప్పాం, తర్వాత వీరు వస్తూ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నారు, తర్వాత దొంగతనాలు చేస్తున్నారని లేనిపోని మాటల సువార్థికుల మీద ఆడుతూ, అలాగే ఆడవారిని నిలువరిస్తూ భారతమాతకి జయానండి అని అన్నప్పుడు వారు అన్నా వారిని ఇంకా వ్యతిరేకిస్తూ బైబిల్లోని మరి బూతులు ఉన్నాయని, bible ఒక బూతు గ్రంథం అని ఇలాంటి దుర్భాషలాడి తదుపరి వారు పెట్టుకున్నటువంటి ప్లాకార్డ్స్ ఏవైతే ఉంటాయో వాటిని, వాటి మీద రాసినటువంటి వాక్యాల్ని, తర్వాత వారి యొక్క పైశాచికత్వంతో వాటిని తగలబెట్టినట్టుగా నేను చూసి చాలా బాధ అనిపించింది. కాబట్టి మరి ఈ యొక్క భయంకరమైన పరిస్థితుల్ని వ్యతిరేకిస్తూ, వీటన్నిటిని కూడా ఖండిస్తూ, వీటన్నిటి మీద నినదిస్తూ మరి ఒక గొప్ప ఉద్యమాన్ని తీసుకొచ్చి క్రైస్తవులందరినీ ఒక్కటి చేయాలని అనుకుంటూ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు ఏర్పాటుకు మీ అందరినీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. మరి ఆ ఏర్పాటు గురించి, ఆ యొక్క కార్యక్రమాన్ని గురించి మీకు నేను చెప్పే ముందు మొదటిగా ఈ యొక్క భయంకర పరిస్థితి అక్కడ ఎలా జరిగింది, ఆ యొక్క శ్రీకాకుళం జిల్లాలో లావేర్ అనే ఆ యొక్క మండలంలో ఆ యొక్క బెజ్జం అనే ఆ ఊరిలో జరిగినటువంటి భయంకర మరి వారి యొక్క పైశాచికత్వాన్ని ఒక్కసారి ఆ ఆ మాలలు వేసుకుని వారందరూ కూడా ఎలాంటి ఆ భయంకరమైనటువంటి ఉన్మాదంతో లేదా మతతత్వంతో ఉన్నారో వారిని ఒక్కసారి మీరు వీక్షించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఒకసారి చూడండి.
సనాతన ధర్మకే. ఈరోజు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెజ్జిపురం గ్రామంలో కొన్ని గొర్రెలు విశాఖపట్నం నుంచి వచ్చాయి. మరి మన అయ్యప్ప స్వాములు, భవానీ మాల స్వాములు, మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, అన్ని హిందూ సంఘాల పెద్దలు అందరూ కలిసి అన్యమత ప్రచారాన్ని అడ్డుకొని గొర్రెల్ని పంపించి వేయడం జరిగింది.
అడ్డుకున్నారు. రాష్ట్రం దగ్గరగా ఉండాలి.
హిందూ బంధువులారా, భారతీయ సంస్కృతి సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రతి హిందువు ఒక సైనికుడిలా పోరాలి పోరాడాలి. ఇప్పుడు ప్రతి గ్రామ గ్రామాన ఈ గొర్రెలు వచ్చి ఈ ప్రచారాలు చేస్తున్నాయి.
మత మార్పులు కిడ్నాపులు చేస్తున్నారు. గ్రామాల్లో ఎవరూ లేనప్పుడు ముసలోళ్ళ దగ్గర బంగారాలు తీసుకెళ్ళిపోతున్నారు, చిన్నపిల్లలు కిడ్నాపులు చేస్తున్నారు. ఏ ప్రతి గ్రామంలో హిందూ బంధువులందరూ కూడా ఇటువంటి గొర్రెలు ఎవరు వచ్చినా అడ్డుకొని మేల్కొని మన చైతన్యవంతులుగా ఉండాలి. ఈ రోజు బెజ్జిపురంలో ఆ విజయం సాధించిన మన హిందూ బంధువులందరికీ పేరు పేరున జై హో, జై జై శ్రీరామ్,
జై హో సనాతన ధర్మ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
హిందూ ధర్మం కోసం, మన హిందూ ధర్మం కోసం హిందువులందరూ ప్రాణం తీయడానికైనా ప్రాణం తీసుకోవడానికైనా సిద్ధంగా ఉండాలి.
ఏకమవ్వాలి.
జై శ్రీరామ్, జై హో రామరాజ్యం.
అమ్మా, మీరందరూ బొట్లు పెట్టుకుంటే ఎంత బాగుంటారు తెలుసా?
మీరు అందరూ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? భారత్ మాతకి జై అనండి ఒకసారి అందరూ కలిసి.
మీరు బొట్టు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటారు తెలుసా? మీరు
భారత్ మాతకి జై అనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జై అనండి.
మీరు ఆడవాళ్ళందరూ ఆర్టిస్టుల బొట్లు పెట్టుకుంటే
భారత్ మాతకి జై అండి.
దేశాన్ని దెయ్యం పట్టించింది.
రక్తాలు గట్రా ఏట్రా బాబు, పిశాసాలు మీరు మనుషులు రా నాయన. ఆ రక్తం ఏట్రా నాయన? ఏడి మీరు అందరూ భారతీయులేనా? భారతీయులు అయితే భారత్ మాతకి జై అనండి ఒకసారి. జడి గట్టి గట్టి చెప్పండి, అందరూ చెప్పండి. నో అందరికి నోటు రావట్లేదా? నువ్వు ఒకడు అనేస్తున్నావు. అనండి భారత్ మాతాకి జై అనండి. మిగతా వాడు ఎవడు అనట్లేదు, మిగతా వాడు ఎవడు అనట్లేదు.
మాట్లాడకయ్యా, మాట్లాడుకో. ఇందులో లీడర్ ఎవడు చెప్పండి నాకు. లీడర్ ఎవడు? ఒక లీడర్ ఉండాలి కదా. ఓకే, సరే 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 సరే
దేనికోసం
ఏ తమ్ముడు నువ్వు తీసుకొచ్చావా?
అయ్యా, సరే సరే సరే, ఒక్క నిమిషం మాట్లాడు వినండి. మిగతా వాళ్ళు ఇప్పుడు మీ రాష్ట్రం వినండి అయ్యా, మాట్లాడే వినరే
మాటలు మీరు మాట్లాడండి.
క్రీస్తు సైనికులట సార్ వీళ్ళు, క్రీస్తు సైనికులట.
వినరే అయ్యా, వినరేవండి. ఆగండి ఆగండి ఆగండి.
సైనికులు అంటే ఏంటి? కొట్టేస్తారా మీరు?
కాదండి ఈ మాట,
బోర్డర్లోకి వెళ్ళి ఫైట్ చేయండి సైనికులు అయితే, ఇక్కడ ఊర్ల మీద పడడం కాదు.
మనలో మనమే కొట్లాడొద్దు.
ఆగండి,
ఒక్క మాట అండి, ఒక్క మాట సార్.
స్వామి, నాకు
నేను
ఇప్పుడు స్వామి ఈయన
నచ్చినట్టు మీకు మత ప్రచారం చేసే హక్కు ఎవరు ఇచ్చారండి మీకు?
నేను చెప్పిన మాట అయ్యా స్వామి, మీరు నా మాట వింటారా?
నాకు నచ్చినట్టు అంటే
స్వామి, మీరు నా మాట
మాట్లాడు.
ఓకే ఓకే
ఒక్కటి ఒక్కటి ఒక్కటి.
ఇంకా ఈ ఊర్లో ఈయన ఎవడు ఉన్నాడంటే ఇది డీటెయిల్స్ నాకు ఇవ్వండి, రేపు ఎంఆర్ఓ గారు
అమ్మ, మీరు అందరూ ఉండండి, ఆగండి ఆగండి. వాళ్ళ బొట్లు పెడదాం ఉండండి.
ఏ ఇతను ఇతను ఈ ఊరాడంట, ఈయన పట్టుకోండి.
తెస్తాను. మీ ఇప్పుడు మీది ఏ కమ్యూనిటీ అండి?
మనం రమ్మని మీ మిస్సెస్ బొట్లు పెట్టిద్దాం వీళ్ళకి.
ఏమండి
ఆ కుంకుమ వీళ్ళగా తీ, కుంకుమ తీ, బొట్లు పెట్టుద్దాం వీళ్ళకి అందరికన్నా. తీయండి, తీయు తీయు స్పీడ్గా. జే గోవిందు గోవింద్ గారు అమ్మా బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఇళ్ళని మాత్రం వచ్చేస్తారు మీరు.
ఇళ్ళకి రాలేదండి, వీధుల్లో ఉన్నాం మేము, వీధుల్లో ఉన్నాం.
మరి దేనికి వచ్చారు? వీధుల్లో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా? భారత మాతకి జయ అనమంటే నోరు రావట్లేదు ఒక్కొక్కరికి.
భారత్ మాతకి జయం అంటాం మేము, ఎందుకన్నా మేము భారతీయులం.
భారతీయులు అంటే అనండి మరి.
ఆ, భారత్ మాతకి జై అంటాం.
ఏమంటారు మేము పర్వాలేదు.
bible లో కాదమ్మా, bible లో మంచి ఉంటే బోధించండి, మేము ఆచరిస్తాం. bible లో మంచి ఉంటే బోధించండి, తప్పేముంది?
ఏముంది మంచి ఉంది? పరమగీతం తీయు, bible తీసి పరమగీతం తీయి, నువ్వు పరమగీతం తీ, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తీ పరమగీతంలో.
పరమగీతం చదవండి, వద్దు మాట్లాడద్దు, పరమగీతం చదవండి.
లోతు తన కూతురు దగ్గర పడుకున్నాడు, ఆ విషయం చెప్పు జనాలకి.
ఆ ఒక్క విషయమే మీకు తెలుసు.
ఆ ఒక్క విషయమే చాలదాడు, ఒక విషయం చెడదప్పడానికి కడవర పాలలో ఒక విషయం చొక్కేస్తే సరిపోద్ది కదా. ఎవడికి కావాలి, ఎవడికి కావాలి సొల్లంతను? దేవుడు ఎవరిని రక్షించాడు? అడుక్కున్నలాగా ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టోళ్ళలాగా తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాసాల. రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా?
నువ్వంటే ఇక్కడ పొలాలన్నీ మా రిజర్వేషన్లన్నీ మా పొందుతావు, నువ్వంటే ఎనాలందరూ
ఏ సర్టిఫికేట్లు మార్చుకోవట్లేదు ఎందుకు? ఎస్సీ సర్టిఫికేట్లు ఎవడు మార్చుకుంటున్నాడు క్రిస్టియన్ మతంగా మారిపోయి?
తమాషాలు కానీ చేస్తే ఎవడైనా
అంబేద్కర్ అంబేద్కర్ అని అందరూ అంటారు కదా, సర్టిఫికేట్లు మార్చుకోండి అందరూ. అప్పుడు దయ మీ దేవుడు నిజమైన చెప్తాం మేము.
ముందు సర్టిఫికెట్లో ఆ రిజర్వేషన్ మార్చుకోండి ఫస్ట్. అవి మార్చుకుంటే అప్పుడు మీకు
క్రిస్టియన్ సర్టిఫికేట్లు అడిగితే
సర్టిఫికేట్లు మార్చుకోరు, అప్పుడు ఈ దేవుడు గుద్దలు దమ్ముండు దీనికి. ఇప్పుడు మాత్రం సర్టిఫికేట్లు మార్చుకోండి, ఉద్యోగాలు దొబ్బుతారు, అన్నీ చేస్తారు. మళ్ళీ అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అందరూ, రాజ్యాంగం కోసం మాట్లాడిన వాళ్ళు అందరూ. ఏసు రక్తం అంటే ఈ రక్తము మాంసం అంటారు ఫస్ట్ పిశాసాల మనుషులు రా బాబు మీరు.
ఎందుకు సాయంత్రం ఎస్ఐకి ఇద్దాం, ఇలాగ వస్తున్నారు టీంలు.
బాగా అలవాటైపోయింది ఊర్లో అంటే వచ్చాడు మా
అన్నీ వేసేయండి ఒకటి ఒకటి. మంట మంటరాని మంటరాని ఏయ్
ఏడిచి అది పెట్రోలా
వరేవాడు
కార్లు ఉన్నాయి కదా, మనుషులు ఉన్నారు కదా,
మనుషులు ఉన్నారు కదా,
మొత్తం ఇచ్చేయండి.
పైకి ఆగి.
అవి అగ్గొంది వెళ్ళిపోకంటే.
ఇంకేమన్నాయేమో ఒకసారి డిక్కీలు చూడండి స్వామి. ఈ నెంబర్ ఒకసారి తీయండి స్వామి. నెంబర్ నేను ఆర్టీవా ఆర్టీవా ఫోన్ ఇవ్వతాను
ఇందాక వీడియో తీసాను మొత్తం కారు అంతా ఆర్టీ ఆఫీస్కి.
నీకు రక్షణ. ఇప్పుడు నేను నీకు ఫోన్ ఇవ్వకపోతే ఫోన్ కూడా నీకు తెప్పించలేను. ఒక సాధారణ
పోనీ ఒకసారి పట్టరా, వీడియో చేయమని.
అంటే తీస్తారు, ఓపెన్ చేసి ఓపెన్ చేసి ఇంకొక అమ్మాయి ఎవరో తీస్తారు, అమ్మాయి దీంట్లో కూడా వీడియో అందరి
మరొక అమ్మాయి.
స్వామి, సాయంత్రం ఈ వెహికల్ నెంబర్లన్నీ ఎస్ఐ గారికి ఇచ్చేయండి.
లేదు లేదు, ఆర్టీవీకి వెళ్తే మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి.
వాళ్ళు తీసుకుంటారు ఆర్టీఏ.
చూసారు కదండి, మీకు ఏమనిపించింది ఇది చూసిన తర్వాత? మీకు ఏమనిపించింది? ఒక క్రైస్తవులుగా మీకు ఏమనిపించింది? ప్లాకార్డ్స్ పట్టుకొని వెళ్తే తగలబెడతారా? వారు తగలబెడతారా? భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కుని మనం కొనసాగించుకుంటూ సువార్త చేసుకుని వెళ్తే నచ్చితే వినా, లేకపోతే లేదు. మా ఊర్లోకి వచ్చారు, దొంగతనాలు చేయడానికి వచ్చారు, పిల్లలు ఎత్తుకెళ్ళిపోవడానికి వచ్చారు, మీ bible లో బూతులు ఉన్నాయని ఇలాగా దుర్భాషలాడుతూ భయంకరంగా మానసికంగా వారందరినీ కూడా రోడ్డు మీద నిలదీసి వారు వేసిన వేషాలన్నీ కూడా మీరు చూశారు. వీళ్ళని ఏం చేయాలనుకుంటున్నారు? వీరిని ఏం చేయాలంటారు? వీరిని ఏం చేయాలంటారో ఒకసారి మీరు ఆలోచించాలి. అందుకే శ్రీకాకుళం క్రైస్తవ పరిరక్షణ ఉద్యమం, శ్రీకాకుళంలో క్రైస్తవ పరిరక్షణ ఉద్యమం జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖు అనగా మంగళవారం ఎల్లుండి దినన్న మూడు గంటలకు చెలో రణస్థలం పోలీస్ స్టేషన్ దగ్గర మరి మనం అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆ యొక్క విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో ఉన్నటువంటి సంఘాలు, సేవకులు, పాస్టర్స్, విశ్వాసులకి పిలిపిస్తున్నా. మీరు అందరూ మూడు గంటలకి ఎల్లుండి దినాన్న మరి రణస్థలం పోలీస్ స్టేషన్, శ్రీకాకుళం జిల్లాలో రణస్థలం పోలీస్ స్టేషన్ దగ్గర మనం అందరూ కలుసుకుంటున్నాం. ఎవరైతే ఈ భయంకర పరిస్థితులు చేశారో వీరందరినీ మరి వీరందరినీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి వీరు చేసిన కార్యకలాపాలు, ఈ పైశాచిక కార్యక్రమాలను తీసుకువెళ్ళడానికి ఈ మత సాంఘిక శక్తుల మీద ఫిర్యాదు చేయడానికి వెళ్తున్నాం. పోలీస్ స్టేషన్ దగ్గరికి అందరూ కూడా కలుసుకోవాల్సిందిగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో ఉన్నటువంటి ఇంకా తదుపరి ప్రాంతాల్లో, గ్రామాల్లో, ఆ చుట్టుపక్కల మరి సేవా పరిచర్య కొనసాగిస్తున్న సేవకులకి, విశ్వాసులకి, క్రైస్తవుల మీద జరుగుతున్న ఈ యొక్క భయంకరమైన అరాచక దాడుల్ని అరికట్టడానికి మీ అందరికీ అక్కడ రావాలి, అక్కడికి మీ అందరూ రావాల్సిందిగా మీ అందరికీ ప్రేమపూర్వకమైన పిలుపునిస్తూ ఉన్నాం. మరి ఈ భయంకర ధోరణి ఆగాలంటారా వద్దంటారా? ఏంటిది, మేము భారతదేశంలోనే బ్రతుకుతున్నామా మనం అందరం? ఆలోచించండి ఒకసారి. భారతదేశంలో మనకి రాజ్యాంగం హక్కు ఇచ్చి సువార్తని ప్రకటించుకోవడానికి ఎక్కడికైనా వెళ్ళొచ్చానంటే మన సువార్తికులను అవమానపరుస్తూ, క్రైస్తవ్యాన్ని అవమానపరుస్తూ, bible ని అవమానపరుస్తూ ఇంకెంతకాలం ఇది జరుగుతూ ఉంటుంది? మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుని మనం వినియోగించుకోమా క్రైస్తవులారా? సువార్త చేయడానికి మనం భారతీయులము కాదా? మరి వీళ్ళు మాత్రం భారతీయుల సువార్త చేస్తే వీళ్ళంత నిలువరించి ఇంత నీచంగా మాట్లాడారు. ఇంకొక వీడియో చూపిస్తాను చూడండి. అదే విశాఖపట్నంలో ఆనందపురం జంక్షన్లో ఆనందపురం జంక్షన్లో మరి భగవద్గీతలో భగవద్గీతలో రోడ్డు మీద జనాల్ని ఆపి అమ్ముతున్న పరిస్థితి మీరు ఒకసారి చూడాలి. ఒకసారి చూడండి.
రాధా మనోహర్ దొరుకుతుందో ఆపేస్తున్నాడు ఎవడన్నా.
ఏంటి
Bhagavad Gita Telugu.
Telugu మాలమే
Na three hundred printing seva only. Yeah, one copy this. Yeah, Sanatan.
చూశారు కదా, అంటే వీరికే మత స్వేచ్ఛ ఉందా? రోడ్డు మీద ఎక్కడైనా స్టాల్ వేసి మరి భగవద్గీత అమ్మకానికి భగవద్గీతని స్టాల్ వేసి రోడ్డు మీద పసుపు వస్త్రాలు వేసుకొని భగవద్గీత చేత పట్టుకొని వెళ్తున్నటువంటి రోడ్డు ట్రాఫిక్ని ఆపి మరి రోడ్డు మీద నడుస్తున్న ట్రాఫిక్ ఏదైతే కార్లని, బస్సుల్ని, వీలైతే బైకుల్ని అన్నింటినీ ఆపి అక్కడ కారు దగ్గరికి వచ్చి మాకు మరి అమ్మడానికి ఆ కారులో మేము కూర్చొని ఉన్నాం, అక్కడికి వచ్చి మూడు మూడు వందల రూపాయలు త్రీ హండ్రెడ్ రూపీస్ సనాతన ధర్మం అంటున్నారు. అంటే వీరు వీరి పుస్తకాల్ని అమ్ముకొని వీరు మత ప్రచారం చేసుకోవచ్చు. రోడ్డు మీద నడి రోడ్డు మీద ఆపి జంక్షన్లోని ఆనందపురం జంక్షన్ అది, అక్కడ ఆపి వీళ్ళు మత ప్రచారం చేసుకోవచ్చు, మత పుస్తకాలు వీరు అమ్ముకోవచ్చు. కానీ ఊర్లోకి వెళ్ళి ప్రశాంతంగా సువార్త చేసుకున్న వారి మీద చేసిన ఈ దాడికి ఏమందాం, ఎలా ఖండిద్దాం, ఎలా నిరసిద్దాం, ఎలా మన యొక్క మరి బాధను వ్యక్తపరుద్దాం? క్రైస్తవుల మీద జరుగుతున్న ఈ దాడులను అరికట్టాలంటే చలో రణస్థలం ఇరవై ఆరో తారీఖు మూడు గంటలకు మనం అందరం రణస్థలం పోలీస్ స్టేషన్ దగ్గర మరి కలుసుకుందాం. అందరికీ మరొకసారి ఆహ్వానం. మరి ఈ యొక్క భయంకరమైన అసాంఘిక మత శక్తులు చేస్తున్న దాడుల్ని నిరసిస్తూ మనం ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వారి మీద ఫిర్యాదు చేద్దాం. తరలి రండి, కదలి రండి, క్రీస్తు సై సైనికులుగా, క్రీస్తు వారిగా, క్రైస్తవులుగా మీరందరూ మరి తరలి రావాలని, కదిలి రావాలని ప్రేమపూర్వకంగా మీ అందరికీ ఆహ్వానం తెలియ తెలియజేస్తూ మరి దేవుడు ఆ గొప్ప కార్యాన్ని జరిగించాలని ప్రార్థించండి, పాల్గొనండి. మన యొక్క ఐక్యతని, లేకపోతే భారతదేశంలో మనకున్న హక్కుని చాటి చెబుదాం. క్రైస్తవం యొక్క విలువను నిలబెడదాం, bible యొక్క విలువలను నిలబెడదాం. మనమందరూ కూడా కలిసిగా ముందుకి కదులుదాం. ఈ యొక్క కార్యక్రమంలో మీ అందరూ పాల్గొవలసిందిగా మరొకసారి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.